సోషల్ కాంటెంట్కు సంబంధించి ఆఫ్రికా ఖండానికి సంబంధించిన బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ప్రపంచంలో అతిపెద్ద బంగారం వజ్రాల గని ఇచ్చట కలదు. ప్రపంచంలో అతిపెద్ద బంగారం వజ్రాల గని ఇచ్చట కలదు. ఆసియా, ఆఫ్రికా, ఐరోపా, ఆస్ట్రేలియా. Answer Africa. Africa ఖండం ప్రధానంగా ఒక ఎడారి, పీఠభూమి, మైదానం, పర్వత ప్రాంతం. ఆన్సర్ పీఠభూమి. ఆఫ్రికాలో అతి ఎత్తైన శిఖరం ఎల్బ్రస్, కిలిమంజారో, కామెరూన్ శిఖరం, డ్రాకెన్బర్గ్. కిలిమంజారో. కిలిమంజారో పర్వత శిఖరం ఈ దేశంలో ఉన్నది. Sudan, Somalia, Tanzania, Nigeria. Tanzania. Africa ఉత్తర ప్రాంతాన గల పర్వతాలు Atlas, Drakensberg, Black Mountains, Kilimanjaro. Atlas. Nile నది ఈ సముద్రంలో కలియును. అట్లాంటిక్, హిందూ, ఎర్ర సముద్రం, మధ్యధర సముద్రం. ఆన్సర్ మధ్యధర సముద్రం. ఆఫ్రికా ఉత్తర భాగంలోనున్న గొప్ప ఎడారి Kalahari, Atacama, Sahara, Sonoran. Sahara. Sahara ఎడారిలో ప్రవహిస్తున్న నది Niger, Nile, Congo, Zambezi. Nile. Nile నది జన్మస్థానం అట్లాస్ పర్వతాలు, డ్రాకెన్బర్గ్ పర్వతాలు, కిలిమంజారో శిఖరం, విక్టోరియా సరస్సు. ఆన్సర్ విక్టోరియా సరస్సు. నైలు నది ప్రధానంగా ఈ దేశంలో కలదు. Sudan, Somalia, Egypt, Congo. Egypt. ఆఫ్రికాలో అతిపెద్ద సరస్సు Chad, Ngami, Victoria, Nyasa.
విక్టోరియా. ఈ క్రింది అక్షాంశ రేఖలలో ఆఫ్రికా ఖండం నుండి ప్రయాణించని రేఖ? భూమధ్య రేఖ, కర్కట రేఖ, మకర రేఖ, ఆర్కిటిక్ వలయం. ఆర్కిటిక్ వలయం. ఆఫ్రికా మధ్య భాగంలో గుండా వెళుతున్న రేఖ. ఆఫ్రికా మధ్య భాగంలో గుండా వెళ్తున్న రేఖ భూమధ్య రేఖ, కర్కట రేఖ, మకర రేఖ, ఆర్కిటిక్ వలయం. భూమధ్య రేఖ. కర్కట మకర రేఖల మధ్య గల సంబంధం శీతల మండలం, సమశీతోష్ణ మండలం, అతి శీతల మండలం, ఉష్ణ మండలం. ఉష్ణ మండలం. అయిన రేఖ మండలం ఈ రెండు రేఖల మధ్య కలదు. కర్కట రేఖ ఆర్కిటిక్ వలయం, కర్కట రేఖ అంటార్క్టిక్ వలయం, కర్కట రేఖ మకర రేఖ, భూమధ్య రేఖ ఆర్కిటిక్ వలయం. కర్కట రేఖ, మకర రేఖ. భూమధ్య రేఖ ప్రాంతంలో వర్షం సంభవించే కాలం వర్షాకాలం, శీతాకాలం, వేసవి కాలం, సంవత్సరమంతా. సంవత్సరమంతా. ఆఫ్రికాలోని గడ్డి భూములకు గల పేరు పంపాలు, సవన్నాలు, స్టెప్పీలు, ఏనుగు గడ్డి భూములు. సవన్నాలు. ఆఫ్రికాలో కలహార ఎడారి ఈ ప్రాంతంలో కలదు. ఉత్తర, దక్షిణ, తూర్పు, ఈశాన్య. దక్షిణ. భారతీయులకు, అరబ్బులకు ఆఫ్రికాలోని ఈ ప్రాంతం గురించి చాలా కాలం నుండి తెలుసు. పశ్చిమ తీరం, దక్షిణ తీరం, తూర్పు తీరం, ఉత్తర తీరం. ఉత్తర తీరం. భారతదేశానికి వాస్కోడిగామా చేరుకున్న సంవత్సరం పద్నాలుగు వందల తొంభై రెండు, పద్నాలుగు తొంభై ఎనిమిది, పదిహేను వందల రెండు, పదిహేను వందల ఏడు. పద్నాలుగు వందల తొంభై ఎనిమిది. ఈ ప్రాంతంలోని ప్రజలను యూరోపియన్లు బంధించి బానిసలుగా మార్చారు. ఈ ప్రాంతంలోని ప్రజలను యూరోపియన్లు బంధించి బానిసలుగా మార్చారు. దక్షిణాఫ్రికా, గినియా తీరం, నమీబియా, సూడాన్.
గినియా తీరం. ఆఫ్రికా ప్రజలను బానిసలుగా మార్చి ఈ ఖండానికి లేదా దేశానికి తీసుకువెళ్ళారు. ఆఫ్రికా ప్రజలను బానిసలుగా మార్చి ఈ ఖండానికి లేదా దేశానికి తీసుకువెళ్ళారు. ఐరోపా, America, Asia, Australia. America. అమెరికాలోని బానిసలందరికీ స్వేచ్ఛ కల్పించిన సంవత్సరం. అమెరికాలోని బానిసలందరికీ స్వేచ్ఛ కల్పించిన సంవత్సరం పదిహేడు వందల అరవై, పదిహేడు వందల యాభై, పద్దెనిమిది యాభై, పద్దెనిమిది అరవై. పద్దెనిమిది అరవై. సూడాన్ను వలసగా మార్చుకున్న దేశం? Belgium, Britain, France, Italy. Britain. ఈ క్రింది ఆఫ్రికా దేశాలలో వలసగా మారని దేశం. ఈ క్రింది ఆఫ్రికా దేశాలలో వలసగా మారని దేశం? Zaire, Namibia, Cameroon, Ethiopia. Ethiopia. Zambia, జింబాబ్వేలలో అత్యంత విలువైన ఖనిజపు గనులు కలవు. రాగి. ఆఫ్రికాలో కర్కట రేఖకు ఉత్తరాన, మకర రేఖకు దక్షిణాన గల శీతోష్ణ స్థితి? శీతల, ఉష్ణ, సమశీతోష్ణ స్థితి, మధ్యధార. సమశీతోష్ణ స్థితి. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోగలరు.